హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ నందు Telugu TV digital and cine కళామతల్లి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో atmiya samyalanam ఏర్పాటు చేయడం జరిగిందని ప్రెసిడెంట్ జిఎస్పీ రంజిత్ కుమార్, గౌరవ అధ్యక్షులు Arjun Rao, secretary Srikrishna, joint secretary Vishnu Tarun, treasurer Rammohan Rao, personal advocate Satyanarayana, producer Pavan, director and writer Srinivas పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Telugu TV digital and cine కళామతల్లి పరిరక్షణ సమితికి అనేక సమస్యలతో ఉన్న కళాకారులు వారికున్న సమస్యల్ని తెలియజేశారు. వాటిలో ముఖ్యంగా కొంతమంది దళారులు మోసం చేసి మాకు రావాల్సిన పారితోషికాన్ని దోచుకుని మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నారని, అడిగితే మరొక దాంట్లో మంచి ఛాన్స్ ఇప్పిస్తానని ఈ డబ్బులు ఇవ్వకుండా ఇవ్వాల్సిన డబ్బుల్లో సగం డబ్బులు ఇస్తున్నారని, కొంతమందికైతే అసలు పేమెంట్ కూడా ఇవ్వడం లేదని, అడిగితే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అనే విధంగా మాట్లాడుతున్నారని, ఫోన్స్ కు గాని ఎస్ఎంఎస్ కు గాని సమాధానం చెప్పట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే కోఆర్డినేటర్ వ్యవస్థ ఉండకూడదని, డైరెక్ట్ గా ప్రొడక్షన్ కార్యాలయం వాళ్లే పిలవాలని, ఆడిషన్ కి వచ్చే జనాల్ని తీసుకోవాలని, ప్రొడ్యూసర్ కౌన్సిలింగ్ కి విజ్ఞప్తి చేయాలని తీర్మానం చేసుకున్నారు. కోఆర్డినేటర్ ద్వారా వచ్చినా కూడా పేమెంట్ ప్రొడక్షన్ మేనేజరే ఇవ్వాలని తీర్మానం చేశారు. అసలు కోఆర్డినేటర్ ద్వారా పిలిపించకూడదని, ఆర్టిస్టులకి అన్యాయం జరుగుతుందని, పేమెంట్ ఆర్టిస్టుల వరకు చేరకుండా మధ్యలో దళారులు కోఆర్డినేటర్ల వ్యవస్థ మింగేస్తున్నారని తెలిపారు. అలాగే రావాల్సిన పేమెంట్లు రాకుండా 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. కళాకారులందరికీ న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేయాలని తెలిపారు. ఈ డిమాండ్లను తెలంగాణ సినిమాటోగ్రాఫర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కి వినతి పత్రాలు అందజేస్తామని, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తామని, తెలుగు cinima ఛాంబర్ అధ్యక్షుల దగ్గర కూడా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తామని తీర్మానం చేసుకున్నారు. మాకు న్యాయం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొన్నారు.
జై జై కళామ తల్లి. జై. మనం ఏర్పాటు చేసుకుంటే దానివల్ల వారే 2 నెలల్లో మనకు డబ్బులు వస్తాయి. అప్పుడు ఏంటంటే ఆర్టిస్టు 5,000 ఉన్న ఆర్టిస్ట్ 5,000లోనే ఉంటాడు, 3,000కి రాడు. 3,000 ఆర్టిస్టు 1,500కి రాడు. అసలు అక్కడ మనకు ధైర్యం ఉంటుంది, అరే మనకి ఎంత కొంత వస్తుంది, మనకు ఉంది, మనం ఇక్కడ కనుక మనం దిగజారాము, ఇందాక భయ్య అన్నట్టుగానే లేదు వేషం ఆగుదాం. అలా ఎప్పుడు ఆగగలుగుతామని అంటే మనకి వెనకాల ఏదైనా ఉంటేనే, సపోర్ట్ ఉంటేనే ఆగగలుగుతాం. ఆ సపోర్ట్ను మనం ఫస్ట్ క్రియేట్ చేసుకుంటాం. ఫస్ట్ కోఆర్డినేటర్ వ్యవస్థని నిర్వీర్యం చేసి మన కళామతల్లి ద్వారా మనం వెళ్దాం. రెండోది వచ్చి మనమే ఒక ప్రొడక్షన్ చేసుకుని మనకంటూ ఒక భరోసా, ఒక ఇన్వెస్ట్మెంట్ చిన్నదే ఏదో షేర్ మార్కెట్లో పెట్టామనుకోండి, లేకపోతే తిరుపతి వెంకన్న స్వామి హుండీలో వేసామనుకోండి. హుండీలు ఎందుకు వేస్తాం? మనకు 1000 రూపాయలు వస్తే 10 రూపాయలు వేస్తాం మనం. అది మనకు లాభం వస్తేనే కదా వేసేది, మనం ఊరికి సరదాగా వేయం కదా.